హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? Welcome to Teluginti Ruchulu. ఈరోజు మనం చాలా సింపుల్ రెసిపీ అయిన పప్పు టమాటో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పప్పు టమాటో చేసుకునే ముందు పప్పుని ఒక గంట ముందుగా నానబెట్టుకోవాలి. ఎందుకంటే పప్పుని ఇన్స్టాంట్గా చేయడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని డాక్టర్ సజెస్ట్ చేస్తున్నారు. సో గంట ముందుగా నానబెట్టుకున్న పప్పుని నీట్గా కడిగి దానిలో మనం గ్లాస్ పప్పుకి గ్లాస్ వాటర్ని యాడ్ చేద్దాం. సన్నగా తరిగిన కూరగాయ ముక్కలు, టమాటో ఒకటి, 3 పచ్చిమిర్చి, 3 అనేది ఆప్షనల్ అండి, ఘాటును బట్టి మీ పచ్చిమిర్చికాయని డిసైడ్ చేసుకోవచ్చు. అండ్ 4 రెబ్బల కరివేపాకు, కొత్తిమీర కూడా ఆప్షనల్ అండి, ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే కర్రీ మొత్తం ఫినిష్ అయిన తర్వాత మీరు యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఒకటి సన్నగా తరిగిన ఉల్లిపాయ. ఇవి నేను ముందుగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం కోసం. సో ప్రిపరేషన్ని స్టార్ట్ చేసేద్దాం. కడిగి పెట్టుకున్న పప్పులో మనం ఈ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి అండ్ టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకుందాం. చింతపండు కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. కొంతమంది చింతపండు యాడ్ చేయరు, ఎందుకంటే పప్పు మంచిగా ఉడకదు, బాయిల్ అవ్వదు అని చెప్పి. సో నేను చింతపండు ఇప్పుడు యాడ్ చేయట్లేదు. ఉల్లిపాయలను కూడా యాడ్ చేసేసుకున్నాం. కొత్తిమీర నేను ఇప్పుడే యాడ్ చేస్తున్నానండి, ఆ ఫ్లేవర్ కోసం. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కర్రీలో చాలా బాగుంటుంది. అండ్ కరివేపాకు కూడా నేను ఇప్పుడే యాడ్ చేసేసుకున్నాను. ఒక స్పూన్ కారం, ఎందుకంటే నేను పచ్చిమిర్చి 3 తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ కారం తీసుకున్నాను. అండ్ హాఫ్ స్పూన్ పసుపు తీసుకుంటున్నాను. నేను ఇప్పుడు సాల్ట్ ఏమి యాడ్ చేయట్లేదండి, సాల్ట్ నేను లాస్ట్లో యాడ్ చేసుకుంటాను. సో ఇవన్నీ తీసేసుకున్నాను కదా, ఇంకా చక్కగా కుక్కర్ని క్లోజ్ చేసేసి స్టవ్ ఆన్ చేసేసుకుని కుక్కర్ని 3 విజిల్స్ రానిచ్చేస్తాను. పప్పు అనేది వంట రాని వాళ్ళు కూడా చేయగలిగిన ఒక సింపుల్ రెసిపీ అండి. ఎంత బిజీ స్కెడ్యూల్స్లో ఉన్నా పప్పు అనేది కుక్కర్లో పెట్టుకుని తాలింపు పెట్టుకునే ఒక 10 to 15 మినిట్స్లో అయిపోయే చాలా సింపుల్ రెసిపీ. అండ్ పప్పు అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మన కుక్కర్ 3 విజిల్స్ కంప్లీట్ అయిపోయింది. సో తాలింపు కోసం మనం ప్రిపేర్ చేసుకుందాము. పప్పు తాలింపు కొంతమంది నెయ్యితో కూడా వేసుకుంటారండి. ఎవరి ఫ్లేవర్ వాళ్ళది, అంటే టేస్ట్ కోసం కొంతమంది నెయ్యితో కూడా తాలింపు పెట్టుకుంటారు. నేను ఆయిల్తోనే పెడుతున్నాను. సో తాలింపుకి పచ్చిశనగపప్పు, ఆవాలు అండ్ జీలకర్ర అన్నీ హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అండ్ ఎండుమిర్చి ఒక 3 ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకున్నాను. తాలింపుల్ని లో ఫ్లేమ్లో చక్కగా వేగనిస్తే టేస్ట్ బాగుంటుందండి.
చక్కగా తాలింపులు వేగిపోతున్నాయి. 2 వెల్లుల్లి గర్భాల్ని నేను వేసానండి. వెల్లుల్లి వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అండి పప్పు. సో కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఇంగువ కూడా ఒక చిటికెడు కంటే ఎక్కువ వేస్తే కర్రీ చేదు వచ్చేస్తుందండి. వేసేసాను. ఇంకా నేను మనం ఉడకబెట్టుకున్న పప్పుని యాడ్ చేసేసాను. ఇప్పుడు కొంచెం చింతపండు నీళ్ళని యాడ్ చేశానండి. నేను స్టార్టింగ్లో చింతపండు వేయలేదు కదా, సో అందుకే ఇప్పుడు నేను యాడ్ చేసుకున్నాను. చెప్పాను కదా లాస్ట్లో సాల్ట్ వేస్తానని, ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తానండి. ఒక half tablespoon to tablespoon add చేసుకోవచ్చు, depends upon your taste. And flavour కోసం కొంచెం కొత్తిమీర. చూసారా ఎంత సింపుల్గా పప్పు రెసిపీ రెడీ అయిపోయిందో, పప్పు టొమాటో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Don't forget to subscribe.